హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మా కిరణ్ మామయ్య వాళ్ళ కూతురు పెళ్ళికైతే అటెండ్ అయ్యాము. సో ఆ టైంలో ఇదిగోండి అమ్మ అయితే చాలా చాలా హ్యాపీగా ఉంది. పక్కనే మా పిన్ని పద్మజ పిన్ని కూడా ఉంది. సో అందరూ బంధువులు, ఫ్రెండ్స్, అలాగే వాళ్ళ ఊర్లో వాళ్ళని అందరినీ కూడా మామయ్య ఎవరిని వదలకుండా మొత్తం పిలిచారు. సో అందరినీ ఒకే దగ్గర చూసేటప్పటికి మా అమ్మ చాలా ఎమోషనల్ అయిపోయింది. ఒకానొక సందర్భంలో అయితే ఆనంద బాష్పాలు కార్చేసింది, ఇంకా ఆనందం తట్టుకోలేక. వాళ్ళకి చదువు చెప్పిన సార్స్ని కూడా మామయ్య పిలిచాడు. మామయ్యకి ఏం వాళ్ళ సార్స్ కాదు, అయినా సరే ప్రతి ఒక్కరిని వీళ్ళకి కావాల్సిన ప్రతి ఒక్కరిని మామయ్య పిలవడం వల్ల చాలా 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 సంతోషం అయిపోయింది. మా అమ్మ చిన్నప్పటి నుంచి చాలా మంది గురించి అప్పుడప్పుడు చెప్తానే ఉంటది, మా చిన్నప్పటి నుంచి కూడా. సో వాళ్ళందరి గురించి వినడమే తప్ప రియల్గా ఎప్పుడు చూడలేదు. ఈ పెళ్లిలో అందరూ కనిపించేసరికి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. సో వాళ్ళ పేర్లు మా అమ్మ చెప్పగానే నేను వాళ్ళ తాలూకు స్టోరీ చెప్పేస్తుండేదాన్ని. అంటే చిన్నప్పుడు వాళ్ళు చేసిన అల్లరి పనులు అవన్నీ నేను చెప్తుండేదాన్ని. సో వాళ్ళు కూడా ఆశ్చర్యంగా చూస్తుండేవాళ్ళు. ఇదిగోండి మా పెద్దమ్మ పెద్దనాన్న వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఇంకా మా అమ్మ వాళ్ళ మేనత్త బసవరాజపాలెంలో ఉంటారు. ఈవిడైతే చిన్నప్పటి నుంచి నాకు కొంచెం తెలుసు, ఎందుకంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తుండేవాళ్ళు. సో అలా నాకు టచ్ ఉంది, పర్వాలేదు. అండ్ అమ్మ పక్కన ఉన్నారు కదా, ఆవిడ మా అత్తగారు వాళ్ళ అక్క అనమాట. సో మా పెద్దత్తమ్మ కూడా రావడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఆవిడ వస్తారని. సో ఆవిడ కూడా అటెండ్ అయ్యారు. సో ఈ రకంగా అందరినీ కలవడం అనేది చాలా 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 సంతోషంగా అనిపించింది. సో ఇదంతటికి కారణమైన మా కిరణ్ మామయ్యకి స్పెషల్లీ చాలా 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 thanks. ఇదిగోండి వధూవరులను ఇద్దరిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించేసి అమ్మ ఇంకా పక్కకు వచ్చేసింది. అండ్ వీళ్ళు వచ్చేసరికి మా
నాన్నకి ఫేవరెట్ జంట సురేష్ మామయ్య, లక్ష్మీ అత్తమ్మ అండ్ అలాగే ఆమంచర్ల రమ అత్తమ్మ. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా భవానీకి ఫేవరెట్ సులోచన అత్త వచ్చారు. సో ఇంక ఇలాగా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు welcome party ఇలా జరిగింది. అండ్ మొబైల్ నా దగ్గర చాలాసేపు లేదు, అమ్మ చేతిలో ఉండిపోయేది. నేను ఒక దగ్గర అమ్మ ఒక దగ్గర అయిపోయి చాలా మందిని తీయలేకపోయాను సరిగ్గా, కొంతమందినే కవర్ చేయగలిగాను. సో మమ్మల్ని అందరినీ ఇంత ఆనందింపజేసిన ఈ చేతన అండ్ అనంత్ జంట కలకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వ్లాగ్లో మా అమ్మ వాళ్ళ సార్ని వాళ్ళందరినీ చూపిస్తాను. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.